అనగనగా ఒక ఊరిలో రాము, సోము అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. రాము నిజాయితీగా వ్యాపారం చేస్తూ ఉండేవాడు. అతని వద్దకు చాలా మంది వచ్చి కొనుక్కునేవారు. కానీ సోము అత్యాశతో ప్రజలను మోసం చేస్తూ వ్యాపారం చేసేవాడు. ప్రజలు అతని వద్దకు తక్కువగా వచ్చేవారు. అతని వ్యాపారం తక్కువగా జరిగేది. సోముకు రాముపై ఈర్ష్యగా ఉండేది. ఒకరోజు రాము కుటుంబంతో సహా వేరే ఊరిలో ఉన్న తమ బంధువుల ఇంటికి వెళ్తూ తన దగ్గర ఉన్న బంగారాన్ని సోముకి ఇచ్చి, మేము మా బంధువుల ఇంటికి వెళ్తున్నాము, ఈ బంగారం నీ దగ్గర జాగ్రత్తగా ఉంచు, మేము వచ్చిన తరువాత తీసుకుంటాము అని చెప్పి వెళ్తారు. కానీ సోము దుర్బుద్ధితో ఆ బంగారాన్ని కాజేయాలి అనుకుంటాడు. కొంతకాలం తరువాత రాము ఊరి నుంచి తిరిగొచ్చిన తరువాత సోము దగ్గరికి వచ్చి తన బంగారం తిరిగి ఇవ్వమంటాడు. కానీ సోము ఇంకెక్కడిది మీ బంగారం, నీ బంగారం ఎలుకలు వచ్చి తినిపోయాయి అంటాడు. రాముకు సోము అబద్ధం చెబుతున్నాడని అర్థం అవుతుంది. రాము సోముకి బుద్ధి చెప్పాలి అనుకుంటాడు. అవకాశం కోసం ఎదురుచూస్తున్న రాముకు అవకాశం వస్తుంది. ఒకరోజు సోము తన 5 సంవత్సరాల కొడుకును తీసుకువచ్చి, రాము ఇంట్లో ఎవరు లేరు, నేను ఒక పని కోసం వెళ్తున్నాను, గంటలో వస్తాను, కొంచెం మా అబ్బాయిని చూస్తుండు అని తన కొడుకును రాముకు ఇచ్చి వెళ్తాడు. కొంత సమయం తరువాత సోము వచ్చి, మా అబ్బాయిని తీసుకుని వెళ్తాను, మా అబ్బాయి ఎక్కడ ఉన్నాడు అని అడుగుతాడు. అప్పుడు రాము ఇంకెక్కడి అబ్బాయి, ఒక గద్ద వచ్చి మీ అబ్బాయిని ఎత్తుకెళ్ళిపోయింది అంటాడు. అబ్బాయిని గద్ద ఎత్తుకెళ్ళడం ఏంటి, నువ్వు అబద్ధం ఆడుతున్నావ్ అని రాముతో సోము గొడవ పెట్టుకుంటాడు. అప్పుడు రాము ఆ రోజు బంగారాన్ని ఎలుకలు తిన్నప్పుడు పిల్లగాని గద్ద ఎత్తుకెళ్ళదా అని వదిస్తాడు. అప్పుడు తను బంగారంను కాజేయడం వల్లే రాము ఇలా అంటున్నాడని సోము అర్థం చేసుకుని, నీ బంగారం విషయంలో నేను అబద్ధం ఆడాను, నన్ను క్షమించు, నీ బంగారం నీకు ఇచ్చేస్తాను, నా కొడుకును నాకు ఇవ్వు అని ప్రాధేయపడుతాడు. రాము సోముతో, నేను నిన్ను నమ్మి బంగారం ఇచ్చాను, కానీ నువ్వు నన్ను మోసం చేసి బంగారాన్ని కాజేయాలనుకున్నావు. నీకు బుద్ధి రావాలనే నేను ఈ నాటకం ఆడాను. మీ అబ్బాయిని ఏ గద్ద ఎత్తుకెళ్లలేదు, ఇంట్లోనే ఆడుకుంటున్నాడు అని అబ్బాయిని తీసుకొచ్చి సోముకి అప్పచెపుతాడు. సోము తన తప్పు తెలుసుకుని రాము బంగారం రాముకు ఇస్తాడు. ఆ రోజు నుంచి సోము ఎవ్వరినీ మోసం చేయకుండా నిజాయితీగా ఉంటూ ఊరిలో అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకుంటాడు.